ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త ఇక బేసిక్ పేలో భారీ పెంపు ఇక తాజాగా కేంద్ర ప్రవేశపెట్టిన బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చారు ఆ తర్వాత డెబ్బై ఐదు వేల వరకు ఎలాంటి పన్నులు కట్టాల్సిన అవసరం లేకుండా చేశారు దీంతో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కార్పొరేట్ ఉద్యోగులు ఈ బడ్జెట్లో వారికి భారీ ఊరట లభించింది ఇక ఈ లెక్కలు గత ఏడవ పే కమిషన్ అంచనా వేసిన ఫిట్మెంట్పై ఆధారపడి ఉంటుంది తాజాగా ప్రకటించిన వేతన తాజాగా ప్రకటించిన వేతన సవరణతో ప్రభుత్వ ఉద్యోగుల జీతం భారీగా పెరగపోతున్నట్లు ప్రభుత్వం శుభవార్త చెప్పింది ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలు చేయబడిన తర్వాతే ఎంత జీతం పెరుగుతోందనే దానిపై క్లారిటీ వస్తుంది మొత్తంగా ఉద్యోగుల మనసుల్లోనే ఈ ప్రశ్నకు ఖచ్చితమైన ఆన్సర్ లభిస్తుంది ఎంత జీతం పెరుగుతుందనే దానిపై ఖచ్చితమైన లెక్కలు మాత్రం లేవు కానీ కొన్ని లెక్కల ఆధారంగా కొన్ని అంచనాలు అయితే వేయవచ్చు కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఆమోదించి దాదాపు నెల రోజులు పూర్తి కావస్తుంది అయితే కమిటీ ఏర్పాటుకు సంబంధించి ఇంకా ఎటువంటి న్యూస్ అయితే బయటికి రాలేదు ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టరీ అనేది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెన్షన్లను నిర్ణయించడానికి ఉపయోగపడుతుంది ఇక దీన్ని గతంలో ఉన్న బేసిక్ శాలరీ జీతంతో గుణిస్తే కొత్త మూల వేతనం లెక్కించబడుతుంది ఇక ఏడవ పే కమిషన్ ఫిట్మెంట్ పాయింట్ యాభై ఏడుగా ఉంది దీని వలన ఉద్యోగుల మొత్తం జీతం దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు శాతం పెరిగింది ఎనిమిదవ వేతన సంఘం ఆధారంగా ఫిట్మెంట్ రెండు పాయింట్ ఇరవై ఎనిమిది నుంచి రెండు పాయింట్ ఎనభై ఆరు మధ్య ఉంటుందని అంచనా వేస్తున్నారు ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులలో రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ప్రకారం జీతాలు చెల్లిస్తే మినిమం బేసిక్ శాలరీ పద్దెనిమిది వేల నుండి యాభై ఒక్క వేల నాలుగు వందల పెరుగుతుంది అదే ఫిట్మెంట్ ఫ్యాక్టరీను రెండు పాయింట్ ఇరవై ఎనిమిదిగా నిర్ణయించినట్లయితే మినిమం టు మినిమం నలభై నలభై జీతం ఉంటుంది ఇక బేసిక్ శాలరీతో పాటు మొత్తం వేతనంలో డిఆర్ఎన్ఎస్ అలవెన్స్ ఇంటి అద్దె అలవెన్స్ ప్రయాణ భత్యం వంటి అనేక అలవెన్స్లు కూడా ఉన్నాయి ఇక ఈ భత్యాల పెరుగుదల బేసిక్ శాలరీ ఆధారంగా లెక్కించబడుతుంది అందువల్ల రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదించబడుతుంది ప్రభుత్వ ఉద్యోగుల మొత్తం జీతం సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెరుగుతుందని వేతన వేస్తున్నారు ఇక ఒకటి జనవరి రెండు వేల పదహారు నుండి అమల్లోకి వచ్చిన ఏడవ వేతన సంఘం సిఫార్సులో రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఆధారంగా జీతాలు పెంచారు ఫలితంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస మూల వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది దీనికి ముందు ఆరవ వేతన సంఘం అంటే రెండు వేల ఆరు నుండి రెండు వేల పదహారు వరకు అమల్లో ఉన్న సమయంలో ఫిట్మెంట్ ఒకటి పాయింట్ ఎనభై ఆరుగా ఉండేది